అందరికీ నమస్కారం ముందుగా ఎప్పటి నుంచో గతంలో ఎన్నోసార్లు రచ్చబండలో కూడా మాట్లాడుకున్నాం ఉపాధ్యాయుల్ని మనం గౌరవించాలి ఉపాధ్యాయులకి బాత్రూమ్లు ఆ ఫోటోలు తీయించటాలు హెడ్ మాస్టర్ గారికి ఈ బాధ్యతలు అనేది అది మంచి ఆలోచన కాదు ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి అని మాట్లాడటం జరిగింది కానీ మరి ఉపాధ్యాయులు అంటే మరి తక్కువ గౌరవం చేతను అసలు గౌరవం లేకను మరి గతంలో అలా ఉండేది మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎస్పెషల్లీ ఈ విషయంలో లోకేష్ గారిని అభినందించి తీరాలి ఎందుకంటే మరి ఇప్పుడు విలేజ్ సెక్రటేరియట్స్ ఉన్నాయి అలాగే మున్సిపాలిటీల్లో కూడా సచివాలయాలు ఉన్నాయి మరి అక్కడ ఎడ్యుకేషన్ వ్యవహారాలు చూసే కార్యదర్శి అంటే వాళ్ళకి పేరు సెక్రటరీ ఎడ్యుకేషను పేరు గొప్ప ఊరు దెబ్బలాగా ఉన్న పరిస్థితి సరే వాళ్ళకి ప్రమోషన్ స్ట్రక్చర్ ఏంటి సరే ఇవన్నీ మనం తర్వాత మాట్లాడుకోవచ్చు బట్ ఎడ్యుకేషన్ కార్యదర్శి ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత సోమవారం గురువారం వాళ్ళే ఇన్స్పెక్ట్ చేసి ఆ ఫొటోస్ తీసి పోస్ట్ చేయాలి అని చెప్పి పెడతాం చాలా చాలా సముచిత నిర్ణయం ఈ విషయంలో ఇంత మంచి నిర్ణయం తీసుకున్న హెచ్ఆర్డి మినిస్టర్ నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక అభినందనలు ఉపాధ్యాయుల సంఘం తరఫున కూడా నేను తెలియజేస్తున్నాను వారికి ఏదైతే మనం మరి నానుడుందో గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర అని మరి వారికి తగిన గౌరవం అలాగే ఒక ఎడ్యుకేషన్ విభాగం చూసే ఆ పర్టికులర్ ఎంప్లాయీకి ఒక బాధ్యత రెండు కూడా ఒక పక్క గౌరవం ఒక పక్క వారికి బాధ్యతని తెలియజేస్తూ తీసుకున్న ఈ నిర్ణయాన్ని మరి అభినందించక తప్పదు ఇక ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నాం మైన్స్ లిక్కరు ఇటువంటి విషయాలు చాలా దారుణమైన అవినీతి జరిగిందని మరి ఎట్టగేళ్లకు ఆ వాసుదేవరెడ్డి మరి గతంలో నేను లిక్కర్ గురించి చాలా విషయాలు ఎన్నో కనీసం ఒక వంద సార్లు అయినా నేను లిక్కర్ మీద గత నాలుగు సంవత్సరాలుగా మాట్లాడటం జరిగింది అందులో జరుగుతున్న అవకతవకల గురించి మన ఏదో రైల్వే సర్వీస్ నుంచి అంత వచ్చాడు జూనియర్ మోస్ట్ ఆఫీసర్ చాలా పెద్ద బాధ్యతలు రాష్ట్రంలో మరి అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టే బాధ్యతలు ఈ నాశరాకం మధ్య అమ్మటం ద్వారా ప్రజల ప్రాణాలని పనంగా పెట్టి మరి చేసి ఆ స్కీమ్ ద్వారా మరి చేశారు ఎన్నో అవకతవకలు జరిగినాయి ఏ బ్రాండ్లు అన్నీ మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాము అసలు డిజిటల్ ఒక పక్క ప్రధాని మోడీ గారేమో డిజిటల్ అంటా ఉంటే వీళ్ళు ఏమో ఫుల్ క్యాష్ ఫుల్ క్యాష్ అంట వీళ్ళు అంటే అప్పుడు ప్రభుత్వం ఇవన్నిటి గురించి మనం మాట్లాడుకున్నాం ఎన్నోసార్లు మరి ఇప్పుడు చాలా సంవత్సరాలు మరి చాలా నెలలుగా రెండు నెలలుగా మరి అతను కనపడట్లేదు అన్నారు మరి నిన్న బెంగళూరులో మొన్న దొరికినట్టు మరి ఆయన్ని విచారణ చేస్తున్నట్టుగా కూడా వచ్చినాయి సో ప్రస్తుతానికైతే ఆయన దొరికాడు మరి వ్యవహారాలు దొరకాలి అలాగే మరో గనుడు మరి గనులను చూసే వెంకటరెడ్డి అతను కోస్ట్ గార్డ్ సర్వీస్ కోస్ట్ గార్డ్కి ఆయనకే సంబంధం ఏంటో మరి తీసుకొచ్చిన ముఖ్యమంత్రి గారికి తెలియాలి మరి వెంకటరెడ్డి గారు ఆ మైన్స్ ఆయన కూడా పరారులో ఉన్నారట మరి ఇప్పుడు వాసుదేవ రెడ్డి గారు లాగా మరి ఈయన ఎప్పుడు దొరుకుతాడు ఈ వెంకటరెడ్డి గారు మరి అక్కడ కూడా చాలా విషయాలు మరి బయటికి రావాల్సింది ఉంది అలాగే మరి గతంలో ఈ మైన్స్ ఈ శాండ్ వ్యవహారాలన్నీ చూసింది మధుసూదన్ రెడ్డి అనే ఇంకో అధికారి మరి ఆయన సర్వీస్ నుంచి వచ్చాడు ఆ మసూహన్ రెడ్డిన తర్వాత ఫైబర్ నెట్కి మార్చడం జరిగింది మరి ఆ ఫైబర్ నెట్లో కూడా ఎన్నో అవకతవకలు జరిగాయి మరి మళ్ళీ ఆయన నేను వెనక్కి వెళ్ళిపోతాను బాబోయ్ అంటే మరి అతను కూడా సస్పెండ్ చేసి ఆపటం జరిగింది ఇదే మరి ఎన్నోసార్లు మరి గతంలో రెడ్డి మధుసూదన్ రెడ్డి వెంకటరెడ్డి వీరందరి గురించి మరి ఎక్కడెక్కడో మరి ఏరు ఏరు తెచ్చారు ఆనముచ్చని మరి అందరి గురించి కూడా అప్పుడే మరి వీళ్ళు అడుగులు అడుగులు వస్తే ఇబ్బంది పడతారమ్మా అని చెప్పి చెప్పడం జరిగింది మరి అయినా సరే గొప్పదేళ్ళు ఈయన ఉంటాడు అనుకున్నారా మరి ఏమనుకున్నారా మనకు తెలియదు కానీ మొత్తం మీద అనుకున్నట్టే మరి చేతాడని చేంతాడంత బారు ఆరోపణలు అయితే ఈ ముగ్గురు మీద చాలా స్పష్టంగా ఉన్నాయి డెఫినెట్గా మరి కొత్త ప్రభుత్వం అవినీతి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ఈ మూడు సెక్షన్లు గతంలో మనం మాట్లాడుకుంటాం కూడా ఎక్కువ శాండ్ అంటే మైన్కి సంబంధించింది లిక్కర్ వైన్ మైన్ శాండ్ ఇలాగా కోడ్ లాంగ్వేజ్లో మాట్లాడే అవన్నీ కూడా మరి ఇప్పుడు వరుసగా బయటికి రావటం ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ రోజు మరి గతంలో విజయ్ పాల్ గత వారం అది ఈ నెల పదో తారీఖు పదకొండో తారీఖు వచ్చింది కదా అప్పుడు ఇంటర్వ్యూమ్ యాంటిసిపేటరీ బెయిల్ అడుగు బెయిల్ అడుగుతూ ఇంటర్వ్యూ అడిగాడు మరి అప్పటి నుంచి కూడా అతను పరాల్లోనే ఉన్నాడు ఇంటర్వ్యూ అడిగితే మరి ఇప్పుడు లోత్రా గారు కూడా ఆర్గ్యూ చేయడం జరిగింది ఇంటర్మ్ బెయిల్ని తిరస్కరించడం జరిగింది ఈరోజు మళ్ళీ ఐటెం నెంబర్ సిక్స్టీ సెవెన్ మరి బహుశా పన్నెండున్నరకు అలాగా రావచ్చు డెఫినెట్గా అంతా సమాచారం అంతా ఉంది విజయపాల్ పాత్ర సుస్పష్టం సో అంచేత చూద్దాం ఏం జరుగుతుంది అన్నది నేను ఆసక్తిగా ఆ ప్రొసీడింగ్స్ అన్నీ చూడటానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నా చూద్దాం అది విజయపాల్ ఎన్నాళ్ళు ఆయన తాక్కుంటాడు ఒకవేళ విజయపాల్ గారికి ఏమైనా బెయిల్ వస్తే మిగిలిన వాళ్ళందరూ కూడా వరుసగా బెయిల్కి అప్లై చేద్దాం అనుకుంటున్నారా నాకైతే త్వరితగతిన విచారణ అంతా క్లియరు అక్కడ ఏమీ లేదు హెడ్ కానిస్టేబుల్ అయినా చేయగలరు కానీ డీజీ స్థాయి అధికారులు ఉన్నారు కాబట్టి కనీసం మరి ఒక డిఐజీ స్థాయి అధికారి నాయకత్వంలో మరి విచారణ జరిగితే బెటర్గా ఉంటుంది ఎందుకంటే పోలీస్ శాఖ అధికారులే ఇందులో కుట్రలో ఉదముట్టించాలన్న కుట్ర కుట్రలో మరి ప్రముఖ పాత్రదారులు కాబట్టి ఇంకా పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి చూద్దాం ముందు ఈరోజు ఏమవుతుందో చూద్దాం ఇక ముఖ్యంగా ఈరోజు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకోవాలి నేను లాస్ట్ టైం లాస్ట్ వీక్ మనం కలిసినప్పుడు చెప్పా నారాయణ గారిని అభ్యర్థించాను ఆకివీణ్ణి కూడా మీరు కన్సిడర్ చేయాలి కొత్తగా మున్సిపాలిటీ